అందరూ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే గెలవాలండి ఖచ్చితంగా.
హ్మ్.
ఆయన చేసే పథకాలు మాత్రం పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా అసలు కులం కానీ మతం కానీ పార్టీ కానీ చూడకుండా ఆయన ప్రతి పేద ప్రజలకి అందజేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
తోట త్రిమూర్తుల విషయం గారు చెప్తామైతే ఇక్కడ మాకు జోగేశ్వరరావు గారు మూడు సార్లు నెగ్గిన కనీసం రోడ్లు కానీ ఏం కూడా అభివృద్ధి చేయలేదు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎంతసేపు చేసినా జన్మభూమి కమిటీలు పెట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్ప మాకైతే ప్రజలకైతే పెద్ద ఇదిగా పనిచేసింది అయితే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మాకు ఇక్కడ తోట త్రిమూర్తులు గారు అయితే ఎక్కడి నుంచి వచ్చినైనా అలాగే వెళ్ళి సార్ మాకు ఇది అవసరం సార్ అంటే ఎమ్మటనే మమ్మల్ని అక్కడ పెట్టి డైరెక్ట్ ఫోన్ చేసి ఇలా ఉంది ఈ పని ఇలా చేసి పెట్టండి అని చెప్పే వ్యక్తి తోట త్రిమూర్తులు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ప్రజల్లో అయితే మాత్రం తోట త్రిమూర్తుల స్పందన మాత్రం చాలా బాగుంది.
హ్మ్.
ఏ పని అయినా సరే తోట త్రిమూర్తులు గారు ఖచ్చితంగా పని చేసి పెడతారు. ఆయన కూడా ప్రజల్లో ప్రతి ఇంటింటికి కూడా ఏదేది కావాలో ఏమి ఏ ఏ సమస్య వచ్చింది అన్నీ అడిగి తెలుసుకుని అధికారులకి ఆదేశించి ఏ పని అయితే చేయాలో ఆ పని చేసి పెడుతున్నాడు తోట త్రిమూర్తులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే తోట త్రిమూర్తులు గారు అంటే మాకు అభిమానం.
హ్మ్.
అలాగే తోట త్రిమూర్తులను గెలిపించుకోవడానికి మేము చాలా కృషి చేస్తాం ఖచ్చితంగా.
హ్మ్. మరి ఈసారి Tdp Janasena అంటే Pawan kalyan, Chandrababu గారు కలిసి పోటీ చేయబోతున్నారు. మన గోదావరి జిల్లాల్లో కూడా ఎక్కువ ప్రభావం ఉంటుంది. అందులోనే మన కోనసీమలో ఇంకా ఎక్కువ ప్రభావం ఉంటుంది కదా! మరి అదేమైనా ఆహ్, ఇబ్బంది అవుతుందేమో అనుకుంటున్నారా?
ఏం ఇబ్బంది అవుతుంది ఎందుకంటే అండి వాళ్ళ మాట మీద వాళ్ళకే నికరం లేదు.
హ్మ్.
ఎందుకంటే మొన్నటిదాకా Pawan kalyan గారు Chandrababu నాయుడు గురించి విమర్శించారు, కానీ ఇప్పుడు దగ్గరకు వచ్చినప్పటికి Janasena తెలుగుదేశం మేము పార్టీ పోటీ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాం అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇంపాసిబుల్ అది.
హ్మ్. హ్మ్.
Chandrababu నాయుడు గారి గురించి మొన్న ఈ సమస్య ఆయన జైలుకి వెళ్తాం, ఆయన చేసే పనులను బట్టే జైలుకి వెళ్ళాడు తప్ప జగన్ గారు ఏదో చేశారో అవి చేశారని అన్నీ ఒత్తిది కానండి.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే సీఎం అవుతాం ఖాయం.
హ్మ్.
ఇక్కడ Chandrababu నాయుడు గారు Pawan kalyan గారు పొట్టు చే పొత్తు ఎత్తినా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు కొట్టేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళిద్దరు పోటీ చేసిన కాదు, ఇంకా ఎన్ని పార్టీలు కలిపి వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఓడించే సమస్య లేదు లేదు లేదు.
హ్మ్. లేదంటారు. రైట్ అండి. Thank you.
Okay.
అన్న మీ